వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు దేవా గారు మాట్లాడిన సందర్భంగా మా ఎమ్మెల్యే పార్చాత్కర్ పైన విమర్శించడం ఒక పెద్దలపై విమర్శించడం సరికాదని మేము చెప్తుంటాం మీరు ఎప్పుడూ ప్రతిసారి మీరు అభివృద్ధి చేసినాం చేసినాం చేసినామంటారు కానీ ప్రతి ఒక్క మీటింగ్లో మీరు చెప్పేది ఒకటే మెడికల్ కాలేజు బైపాసు ఇంకా ఏదో ఇతర రెండు మూడు ఐటమ్స్ చెప్తారు కానీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక మూడు ఐటమ్స్ పెట్టుకొని ప్రతి మీడియాలో చెప్పేది ఒకటే మెడికల్ కాలేజు బైపాసు ఇంకా ఏదో రెండు మూడు మైనార్టీ కాలేజ్ అంతే కానీ మా పార్సాద్ గారు వచ్చినాక ఎమ్మెల్యే అయినాక ప్రజలందరూ గమనిస్తుండాలి ఈరోజు అసెంబ్లీలో కూడా ఆదోని కోసం మాట్లాడిన వ్యక్తి మన పాఠాద్ గారు మూడు రోజులు అసెంబ్లీ ఉంటే కూడా మూడు రోజులు కూడా మన కోసం మన ఆదోని డెవలప్మెంట్ కోసం మాట్లాడిన వ్యక్తి మన ఎమ్మెల్యే పాసాద్ గారు అన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి ఆ రోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రతి ఒక్క మినిస్టర్ని కూడా మన సమస్య ఏమి ఆదోనిలో చాలా సమస్యలు ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు ఒక నాలుగైదు అటం తప్ప ఏమీ అభివృద్ధి చేయలే ఆ ఏమేం చేయాలనే అభివృద్ధి అన్నీ తాను నోట్ డౌన్ చేసుకొని ప్రతి ఒక్క మినిస్టర్కి మెమరండమ్ రూపంలో సబ్మిషన్ చేసిండే వ్యక్తి మన పాఠాద్ గారు అది బాగా గమనించాలి ఇంకోటి మీరు చెప్తుండారు ఈ రెండు నెలల్లో ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చేయలేదు అంటున్నారు రెండు నెలల్లో మీరు నీరు నీళ్ళ సమస్య ఎంత దహ ప్రాబ్లం ఉందో ఆదోని టౌన్ ప్రజలకు అందరికీ తెలుసు అయినా కూడా మీ రాంజల పైన దృష్టి సాధించుకోలేదు పాఠశా గారు వచ్చినప్పుడు ఆయన ఫస్ట్ మొట్టమొదటిసారి చెప్పింది ఏమంటే నీ నీటి సమస్య ప్రతి ఒక్కటి నాలుగు రోజులు ఒకసారి మున్సిపాలిటీ ప్రజలకు ఇస్తుండాలి అది బాధకర విషయం కోసమే ఆయన దృష్టి పెట్టి రాంజల ఏమి సమస్య అని తెలుసుకొని ఫస్ట్ ఆ నీళ్ళంతా ఖాళీ చేపించే బాధ్యత తీసుకున్నాడు ఈరోజు వర్షాలు బాగా వస్తే మళ్ళీ ఆ ఎల్ఎల్సి ట్యా కెనాల్లో కూడా బాగా నీళ్ళు వస్తే ఆ నీళ్లు నింపి రేపు ఈ ఐదు సంవత్సరాలు రాంజల వాటర్ కూడా ఒక ఐదు పది వాళ్ళు నీరు నీరు సప్లై చేసే బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు అప్పుడు ప్రజలు కూడా నాలుగు రోజులు ఉండేది రెండు రోజులకి వచ్చేది ప్లానింగ్ చేస్తుండడు రెండు రోజులకి ఒకసారి ప్రజలకి నీళ్ళు ఇచ్చే ప్లానింగ్ చేస్తుంటాడు ఇంకా మేజర్ సమస్య మీకు అందరికీ తెలుసుకోవాల్సింది ప్రజల్లో లాస్ట్ ఐదు సంవత్సరాలు అందరూ గుప్పట్లో ఉన్న ప్రజలు భయంకర భయంందోళనతో ఉన్నారు ఈరోజు స్వేచ్ఛగా అన్ని వా వ్యాపారములుగా అన్ని స్వేచ్ఛగా చేస్తుంటారు అది మీరు మా ప్రతి ఒక్కరు ఆధునిక ప్రజలు గమనించినారు అది కాక మనము మళ్ళీ హాస్టల్ గర్ల్స్ హాస్టల్ ఎన్ను లేదు విధంగా గర్ల్స్ హాస్టల్ కూడా రీఓపెన్ ఓపెన్ చేపించండి బాధ్యత చేసుకున్నాడు కాలేజ్ ఇంటర్ కాలేజ్ కూడా పిల్లలకి మూతపడే సమయంలో ఎందుకంటే ఒకటిన్నర సంవత్సరం వారికి వైఎంకే స్కూల్ యజమానికి రెంట్ ఈ కొన్నట్ల వాళ్ళు బంద్ చేస్తానంటే మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్ తను మాట్లాడి వారికి ఖచ్చితంగా మళ్ళీ రెన్యువల్ చేపించే బాధ్యత తీసుకొని వాళ్ళ మళ్ళీ కాలేజ్ స్టార్ట్ చేపించినారు ఇవన్నీ రెండు నెలల సమయంలోనే ఆయన చేసిండే అభివృద్ధి ఇంకా ఇంకా ఐదేళ్ళు ఉంది ఇంకా ఐదేళ్ళు ఉంది ఇంకా చాలా వరకు ఆయన చేస్తాడు ఎందుకంటే ఆయన ఒక డాక్టర్ డాక్టరే కాకుండా ఆయన నూట నలభై ఇన్స్టి ఆయన పార్త డెంటల్ క్లినిక్స్ ఉన్నాయి ఆయనకు తెలుసు ఆయన కష్టపడే వ్యక్తి ఆయన ఎలా చేయాలనేది ఇవాళ మోదీ గారు మా బీజేపీ పార్టీ నేర్పించే విద్య పార్టీ కోసం ప్రజల కోసం కష్టపడే గుణం మాకు నేర్పించిండే విద్య ఆయనలో కూడా అది ఉంది సో మీరందరూ దేవా గారు మాట్లాడేటప్పుడు బ్యాక్గ్రౌండ్ ఎమ్మెల్యే గారి బ్యాక్గ్రౌండ్ గురించి తెలిసి మాట్లాడితే మీ మీకు కూడా గౌరవంగా ఉంటుంది సో మనం రోడ్ వైడ్నింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ టైంలో ప్రామిస్ చేసినారు అది మీరు కళ్ళారా చూశారు ఆల్రెడీ స్టార్ట్ చేసిన దానికి మీరు వైడ్నింగ్ లేకుండా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ తెప్పించే బాధ్యత స్టార్ట్ చేసినారు మీరందరూ అంతే రోడ్ మైండింగ్ గురించి కూడా మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఖచ్చితంగా చేసి తీరుతాడు ఆయన ప్రామిస్ చేసిన విషయం మీకు మనందరికీ తెలుసు ఆయన ఎందుకంటే ప్రజల కోరికై ప్రశాంత వాతావరణం నడిచాలి కనుక అది ఖచ్చితంగా చేసి తీరుతాడు ఇంకా మాకు టైం ఇవ్వాలి ఎందుకంటే ఈ రెండు నెలలే కాదు ఐదు సంవత్సరాలు ఉంది ఇప్పుడు ప్రతి ఒక్క మినిస్టర్ కూడా కలిసి ఎందుకంటే రోడ్ మైండింగ్కి చాలా డబ్బు అవసరం ఆ శాంక్షన్ చేపించేకి ఆయన ఖచ్చితంగా మినిస్టర్ని కోరి ఇస్తాడు సో ప్రజలు ఆదోని టౌన్ సుందరగా దిద్దేది బాధ్యత ఆయన తీసుకున్నాడు కనుక ఖచ్చితంగా చేస్తాడని ఆశిస్తూ మా ఎమ్మెల్యే గారి పైన చేసేటప్పుడు విమర్శించద్దండి సజెషన్స్ ఇవ్వండి సజెషన్స్ ఇస్తే ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు వేద ప్రధాన సమస్య డిగ్రీ కాలేజ్ ఇవాళ డిగ్రీ కాలేజ్ ఒక టెంపరీ బిల్డింగ్లో ఉంది ఆ టెంపరీ బిల్డింగ్ ఖచ్చితంగా పాఠశాలగా దాన్ని టేకప్ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో కొత్తగా భవనం నిర్మాయించి స్వేచ్ఛగా సొంతంగా కాలేజ్ కాలేజ్ కట్టి కాలేజ్ కట్టించి ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని కట్టించి ఎలక్షన్ పోతామని చెప్తుంటాం దాని పార్షాద్ గారు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తారనేది మేము మీ అందరికీ మీడియా ద్వారా మీకు తెలియ తెలియపరుస్తున్నారు అది కాక శ్రావణ మాసంలో మనకి పల్ల ఆంజనేయ స్వామికి చాలామంది భక్తులు ఉన్నారు ఎప్పుడు లేదు విధంగా రాష్ట్ర ఇరవై ముప్పై సంవత్సరాలు ఎన్నడూ లేదు విధంగా డాక్టర్ పార్షాద్ గారు ప్రజలకి ఎలా మేలు చేయాలనేది దానికోసమై అఫీషియల్స్ అందరినీ ఫస్ట్ టైం అఫీషియల్స్ అందరిని పిలిచి మళ్ళీ పట్టణ ప్ర ప్రముఖులు కూడా పిలిచి మనము ఈ శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామికి ఎలా మంచి సౌకర్యంగా ఎలా భక్తులకి ఎంత నీటుగా మనం చేయాలని వారు తపనపడి ప్రతి ఒక్కరికి దానికోసమై ఉచితంగా బస్ కూడా ఆయన చెప్పి నిర్వహించిన అది కాక రణమండల పైరి పోయకు కూడా ఆయన ఒక ప్లాన్ నేర్ప చేస్తుంటారు సో ఇది తాను ఉండేది ఖచ్చితంగా ఆధునిక డెవలప్మెంట్ సాధిస్తాడనేది ప్రజలు నమ్ముతుంటారు నమ్మి తీర్తారు సో ఆ నమ్మే తీర్చేదట్ల ఆయన పని చేస్తుండాడని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాడు అందరి నమస్కారం ఈరోజు ఈ యొక్క సమావేశంలో వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ ఆధ్వర్ని పట్టణ అధ్యక్షులైన దేవా గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ పెడుతూ ప్రెస్ మీట్ పెట్టడంలో తప్పు లేదు కానీ ఎవరి మీదైనా విమర్శలు చేసేటప్పుడు దానికి ఆలోచించి విమర్శలు చేయాలి ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టడంలో వ్యక్తిగతంగా డాక్టర్ పారసారథి గారికి మీడియా పిచ్చి ఉందని చెప్పి చెప్పారు దేవా దేవగారు నేను చెప్పడం ఏమంటే మీడియా పిచ్చి ఉండేది డాక్టర్ పారసార్థి గారు అన్న కాదు మీకు ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో అప్పటి ఎమ్మెల్యే గౌరవీరైన సాకసా రెడ్డి గారు మీరు పట్టణాధులు ఉన్నప్పుడు ఎవరు ఎక్కువ శాతం మీడియా ముందు వచ్చి మీడియా గురించి మాట్లాడటము మీడియా సమావేశాలు పెట్టడము ఒకసారి మీరు ఆలోచించాలి ఎందుకంటే మీడియా అనేది ఒక స్వేచ్ఛ ప్రజల్లో తీసుకువెళ్లేనికే మీడియా సమావేశాలు కానీ ఏవైనా పెడతారు కానీ డాక్టర్ పారసార్థి గారు కూడా ఆ మీడియా ద్వారా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఈరోజు ప్రజల్లో ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఢిల్లీలో కేంద్ర మంత్రులకి వెళ్ళి కలసడం జరిగింది అది ప్రజలకు ఎలా తెలుస్తుందన ఒక వీడియో ద్వారానో ఒక మీడియా ద్వారానే తెలుస్తుంది అంతేగాని దాన్ని మీడియా పిచ్చి అనడము ఆయన మాట్లాడే ఏ విషయమైనా కూడా మీడియా పిచ్చింది కాబట్టి మాట్లాడతా అని చెప్పారు మీరు కొన్ని విషయాలు చెప్పారన్న కొత్త రక్తం కావాలి కొత్త రకం రావాలి అని చెప్పి చెప్పారు ఖచ్చితంగా ఆదని ప్రజలు అందరికీ కూడా అన్న కొత్త రక్తం కావాలని చెప్పి చాలా సంవత్సరాల నుంచి కూడా ఆలోచించి ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్సరాజ్ గారికి పద్దెనిమిది వేల చి పై చిలుకు ఓట్లతో గెలిపించారు ఎందుకు గెలిపించారంటే కొత్త రక్తం కావాలని చెప్పి ఆదని పెట్టిన ప్రజలకు తెలుసు కాబట్టి ఆధోనీను నియోజకవర్గ ప్రజలకు తెలుసు కాబట్టి కొత్త రక్తం కోసం ఎదురు చూశారు కొత్త రక్తంలో డాక్టర్ పార్సార్ గారిని గెలిపించారు దాని తర్వాత మీరు సిక్స్టీ ఫార్టీ అని చెప్పారు మీరు ఒక్కసారి ఇది సిక్స్టీ ఫార్టీ గురించి చెప్తే మీరు మీరు చెప్పిన మాటలు ప్రజలు నవ్వుకుంటున్నారు ఎందుకంటే సిక్స్టీ ఫార్టీ అనేది రెండు నెలల ఎలక్షన్ ముందు సిక్స్టీ ఫార్టీ వేరే ఇప్పుడు మీరు ఈరోజు మాట్లాడారు ఫిఫ్టీ థర్టీ ట్వంటీ అని చెప్పి ఈ ఫిఫ్టీ ట్వంటీ థర్టీ ఇది వేరేనా ఒక్కసారి మీరు ఏదైనా విషయం చెప్పేటప్పుడు ఒకసారి ఆలోచించాలి ఎందుకంటే పెద్దలు ఎన్నో సమావేశాలు ఎన్నో ప్రెస్ మీట్ లో మాట్లాడారు కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడని చెప్పి కూడా మా తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నామన్న అలాగే మీరు చెప్పారు పార్సార్ గారు వచ్చి డెవలప్ చేస్తారు డెవలప్ చేస్తామని చెప్పారు ఎలక్షన్ లో ఎన్నో సమావేశాలు చెప్పారని గెలిచి ఎన్ని రోజులైందన్న రెండు నెలలైంది రెండు నెలల నుంచి మూడు నెలలు పార్థసారథి గారు ఎమ్మెల్యేగా అరవై నెలల పాటు ఆదోని నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు రెండు నుంచి మూడు నెలల్లోనే ఆదోనిలో పరిగెత్తిస్తున్నారు అధికారులు కూడా అంటే ఆదోనిలో అభివృద్ధి పనులకు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కూడా అధికారులను పిలిస్తే అధికారులు కూడా ఆయన వెంట తరలివచ్చే ఆదోని అభివృద్ధి కోసం వాళ్ళు ఐదు సంవత్సరాలు ముందుకెళ్లి పనిచేస్తున్న విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలన్న ఎందుకంటే ఆ అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయనేది ఆ ద్వనిలో ఉండే ప్రజలు గ్రామీణంలో ఉండే ప్రజలందరూ కూడా తెలుసు ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు ఏదైతే మీడియా పిచ్చి ఉందని చెప్పారో ఆ మాటని మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాంతోపాటు మీరు ధర్నాలు చేస్తాం అవి చేస్తామని ఖచ్చితంగా ధర్నాలు చేయాలన్నా ఎందుకంటే ఆ దోణిలో ఏమి కావాలనేది మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు వైఎస్ఆర్ పార్టీలో మీ ద్వారా జరగలేదు మీరు ధర్నాలు చేసి ఇది ఉంది అని చెప్పి మీరు గుర్తించి చెప్పండి ఖచ్చితంగా మా పార్థసారథి గారు పని చేసి చూపిస్తారు చూపిస్తారనే నమ్మకం ఉంది కాబట్టి ఆదోని ప్రజలు ఓటు చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆదోనిలో ప్రతి కార్యక్రమం కూడా ఆదోనిలో ఎలక్షన్ లో ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కచ్చితంగా ఈ అరవై నెలల్లో పూర్తి చేసి నిలబెట్టుకుంటాడని చెప్పి కూడా ఆశాభావం మాకు ఉంది ఖచ్చితంగా చేస్తాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా నా పేరు జిందే సాయి కుమార్ బీజేపీ పట్టణ అధ్యక్షులు ఆదోని